హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక హామీ ఇచ్చారండి. ఈ తేదీలోపు డబ్బులు కూడా జమ అవుతాయండి. ఇక ఏప్రిల్ నెలకు సంబంధించి బడ్జెట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక జీవో కూడా విడుదల చేసినట్లు వార్తా కథనాలు అయితే వినిపిస్తున్నాయండి. ఒక అప్డేట్ అందించారు. ఇక ఎవరికి అందిస్తారు, ఎప్పటి తేదీలోపు ఈ డబ్బులు కూడా జమ కాబోతున్నాయి, అటువంటి పూర్తి సమాచారాన్ని వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూసి తెలుసుకోండి. వాట్సాప్ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ, తోటి మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. డైలీ ఫాలో అవుతుండండి. ఆసరా పెన్షన్ల పైన నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు రేవంత్ రెడ్డి ఊహించని ట్విస్ట్, కొత్త జీవో విడుదల, మరో తీపి కబురు అయితే అందించారట. ఆసరా పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు లక్షల మంది ఉన్నారు. అయితే ప్రతి నెల ఇరవై తారీఖు లేదా నెల చివరి ఆఖరి ఇరవై తొమ్మిది తారీఖు అయితే ఇస్తున్నారు. ఈ తరుణంలో ప్రభుత్వం పైన వీళ్ళంతా తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. ఎందుకంటే ఒకటో తారీఖున జీతాలు ఇవ్వకుండా ఇటు ఉద్యోగులకు ఇస్తున్నారు. వీరు తమకు ఓటు బ్యాంకు పడకపోవచ్చు అనే ఉద్దేశంతోనూ మొత్తానికి ఏదేమైనా ప్రభుత్వం నుంచి ఏప్రిల్ నెలకు సంబంధించి ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటి బడ్జెట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మూడు రకాలుగా ఇస్తారు. ఒకటి చేతికి అందిస్తారు డబ్బులు మాన్యువల్గా, రెండవది పోస్ట్ ఆఫీస్ ద్వారా పోస్ట్ మ్యాన్ అయితే అందిస్తారు, బ్యాంకులో ఖాతాలో డబ్బులు కూడా జమ అవుతాయి అన్నమాట. ఈ తరుణంలో ఏప్రిల్ నెల బడ్జెట్ విడుదల కావడంతో వీళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్. ఎందుకంటే ఎప్పటి వరకు అందిస్తారనేది ప్రభుత్వం నుంచి ఆ సీఎం రేవంత్ రెడ్డి తాజాగా గుడ్ న్యూస్ కూడా అందించారన్నమాట. ఇక ఒకటో తారీఖు ఈ మే నెల మొదలు పెట్టుకుంటే ఈ నెల తొమ్మిది తారీఖు లేదంటే పదకొండు తారీఖు వరకు అందరికీ ఆసరా పెన్షన్లు అందిస్తాం. ఇందులో ఎవరు కూడా కంగారు పడకొద్దు అని చెప్పేసి ఒక హామీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రతి నెల ఈ రకంగా ఇస్తే చాలా మంచిగా ఉంటది కదా. మరి ఏప్రిల్ నెల బడ్జెట్ రిలీజ్ అయింది అంటున్నారు, బ్యాంక్ ఖాతాలో డబ్బులు కూడా పడుతున్నాయి. కొంతమంది డ్రా చేసుకున్నారు, కొంతమంది డ్రా చేసుకున్నవారు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక వేలిముద్రను పడని వారు గ్రామ పంచాయతీలో అందిస్తారు ఈ రకం. కాబట్టి ఇంకా ఎవరైనా పెన్షన్ తీసుకోకపోతే వెళ్ళి తీసుకోండి. ఇక ప్రభుత్వం నుంచి ఆ ఇది అండి గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ రైతు ఆ బంధు నిధులతో పాటు ఆసరా పెన్షన్లు ఈ నెల తొమ్మిది వరకు మేము అందరూ కూడా వేస్తామనే విధంగా రేవంత్ రెడ్డి కీలక హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది వార్తా కథనాలు. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు చెప్తున్నది ఏంటంటే, చివరాఖరికి నెలకు డబ్బులు వేస్తే ఈ మొదటి తారీఖు నుంచి మొదలు పెట్టుకుంటే లాస్ట్ వరకు తిండి గింజలు కావచ్చు, ధరల సరుకులు, నిత్యావసర సరుకులు పెరిగిపోయాయి, మందులు కావచ్చు, చూసుకునే వారికి ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉంటాయి. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తే కాస్త ఊరటగా ఉంటుంది. కనీసం పెంచిన పెన్షన్లు అయితే ఇవ్వలేదు. మొత్తానికి ప్రభుత్వం నుంచి ఇలాంటి ఒక గుడ్ న్యూస్ అయితే విన్నందుకు అంటున్నారు. చిన్న గుడ్ న్యూస్ అయినప్పటికీ మొత్తానికి ఇది ఒక అప్డేట్ అయితే ప్రభుత్వం నుంచి అయితే ఇచ్చిందనమాట. ఏ చిన్న అప్డేట్ ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు వచ్చి తెలియజేస్తాను. అందరూ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.